శుక్రవారం జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి నల్గొండ జిల్లా కేంద్రంలోని మిర్యాలగూడ రోడ్లో ఉన్న కన్గల్ మహాత్మా జ్యోతిరావు బాపులే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి నల్గొండ జిల్లా కేంద్రంలోని మిర్యాలగూడ రోడ్లో ఉన్న కన్గల్ మహాత్మా జ్యోతిబాపులే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల గ్రౌండ్, ఆట స్థలాన్ని, హాస్టల్ను, తరగతి గదులను, కిచెన్, టాయిలెట్స్, స్టోర్ రూమ్లను పరిశీలించారు. ముందుగా పాఠశాల గ్రౌండ్లో ఆటలాడుతున్న విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి ఎలాంటి ఆటలాడుతున్నారో అడిగి తెలుసుకున్నారు. తర్వాత పదవ తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులతో తెలుగు, ఇంగ్లీష్, సోషల్ సబ్జెక్టులపై వివిధ రకాల అంశాలపై ప్రశ్న జవాబులు అడిగారు. తెలుగు సబ్జెక్టును విద్యార్థులచే చదివించడమే కాకుండా వాటికి అర్థాలను, వివరాలను అడిగారు. సాంఘిక శాస్త్రంలో ఈ నెల పదిహేడవ తేదీన నిర్వహించనున్న telangana ప్రజాపాలన దినోత్సవం గురించి మీకు తెలుసా అని కలెక్టర్ అడగగా విద్యార్థులు తెలుసునని సమాధానాలు చెప్పారు. అలాగే రాజ్యాంగం అంటే ఏమిటి, దాని అర్థం అడగగా హక్కులు, బాధ్యతలు, చట్టాలు, ప్రభుత్వాల వంటి వివరాలు రాజ్యాంగంలో ఉంటాయని విద్యార్థులు సమాధానం ఇవ్వగా ప్రభుత్వాలు ఎన్ని రకాలని, రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని శాఖలు ఉంటాయని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులను ఒక్కొక్కరిని లేపి జీవితంలో ఏమి కావాలని అనుకుంటున్నారని అడిగారు. అలాగే జీవితంలో సాధించాలనుకున్న లక్ష్యాలపై అడగగా teacher, doctor, lawyer, business man అవుతామని విద్యార్థులు తెలిపారు. జిల్లా కలెక్టర్ వెంట మహాత్మా జ్యోతిబాపులే కన్గల్ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల బాలుర పాఠశాల ప్రిన్సిపల్ స్పెషల్ ఆఫీసర్ భిక్షమయ్య ఉన్నారు.